హాయ్, హలో, నమస్తే. ఇవాళ అయితే ఇంకొక రెసిపీతో వచ్చేసిన. ఆ రెసిపీ ఏందో చూసేయండి. హై ప్రోటీన్ ఉన్న ఈ పన్నీర్ రెసిపీ ఎటువంటి సాసు, కెచప్ యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇన్స్టెంట్ అండ్ టేస్టీగా ఎట్లా చేయాలో చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పన్నీర్ని చిన్న ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చిన్న ఉల్లిగడ్డని, నాలుగు పచ్చికాయల్ని, క్యారెట్, క్యాప్సికమ్ని కూడా కట్ చేసుకొని జీడిపప్పుని కూడా తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక టొమాటోని మిక్సీకైనా వేసుకోండి, లేదా గ్రేట్ చేసుకొని ప్యూరీలాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి దాంట్లో చిటికెడు పసుపు, కారం వేసి కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి మరీ గట్టిగా కాకుండా నార్మల్గా ఫ్రై చేసుకోవాలి. స్పూన్తో కలుపుతూ అయినా టాస్ చేసుకుంటూ అయినా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకొని రైస్ చేసుకోనికి వేరే పెద్ద గిన్నె పెట్టుకొని దాంట్లోకి వన్ స్పూన్ ఆయిల్ని వేసి జీడిపప్పుని దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కల్ని వేసి హై ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు క్యాప్సికమ్, క్యారెట్ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో బాగా కలుపుకుంటూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా బాగా కలుపుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లిపాయ ముక్కలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు టొమాటో ప్యూరిన్ కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి, పావు స్పూన్ హోమ్ మేడ్ గరం మసాలా పొడి, రుచికి తగినంత ఉప్పు వేసి ఒక నిమిషం ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ముందు ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని, జీడిపప్పుని కూడా యాడ్ చేసుకొని వన్ మినిట్ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని ఉడికించిన రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి బాగా కలుపుకోవాలి. తర్వాత నాలుగైదు చుక్కలు నిమ్మరసంని కూడా యాడ్ చేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని ఇన్స్టెంట్గా అయిపోయే ఈ పన్నీర్ రెసిపీ లంచ్ బాక్స్లోకి హడావిడి లేకుండా తొందరగా చేసుకోవచ్చు.
సర్వ్ చేసుకోండి.
Thanks for watching. Subscribe అయితే చేసుకోండి.